వక్ఫ్ బోర్డ్ బిల్ ఆమోదంపై ఆగ్రహం వ్యక్తం చేసిన పుంగనూరు ముస్లింలు. పుంగనూరు స్థానిక ఎంబిటి రోడ్డులో గల ప్రైవేట్ భవనంలో పుంగనూరు ముస్లిం మైనారిటీలు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, బిల్లును ఆమోదించడంలో ముఖ్యమైన పాత్ర పోషించినది నారా చంద్రబాబు నాయుడు అని, మైనారిటీలను నమ్మించి ద్రోహం చేసిన ఘనత చంద్రబాబుకి దక్కుతుందని, బిజెపి ప్రభుత్వానికి సహకరించిన తెలుగుదేశం, నితీష్ కుమార్, చిరాగ్ పాస్వాన్ల ప్రభుత్వాలు కాలగర్భంలో కలిసిపోతాయని హెచ్చరించారు.
రోజు భారతదేశ ముస్లిం సోదరులకి రెండవ చీకటి రోజు. మొదటి చీకటి రోజు ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరో తారీఖు నాడు. ఆ రోజు భారతదేశంలో ఒక్క మసీదుని భారతదేశ ప్రభుత్వం, ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, వారి సాక్షిగా బీజేపీ వారు బాబ్రీ మసీద్ని కూలదోశారు. రెండవసారి ఈరోజు పార్లమెంట్ సాక్షిగా, అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ మూడో తారీఖు రోజు పార్లమెంట్ సాక్షిగా మరోసారి ముస్లిం సోదరులకి చీకటి రోజు అని నేను పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ రోజు ఒక్క మసీద్నే కూలదోశారు. ఈ రోజు భారతదేశంలోని కొన్ని లక్షల మసీదులు, దర్గాలు, ఖబ్రస్థాన్లు, ప్రతి ఒక్క ముస్లిం ప్రాపర్టీని కూలదోయడానికి జరిగిన పన్నాగంలో ఒక భాగమే నిన్న పార్లమెంట్ సాక్షిగా ఈ వక్ఫ్ బోర్డ్ బిల్ని తీసుకొచ్చి ఆమోదింపజేయడమైనది. దీనికి సహకరించిన సెక్యులర్ పార్టీలైన తెలుగుదేశం పార్టీ, నితీష్ కుమార్ పార్టీ, మరి యొక్క చిరాగ్ పాస్వాన్ యొక్క పార్టీ, వీరందరూ దీనికి సమర్థించిన వారు. వీళ్ళు కూడా ఎలా కాంగ్రెస్ ప్రభుత్వం మైనార్టీ మనుషుల్లో నుంచి తొంభై రెండో సంవత్సరం నుంచి బయట వెళ్ళిపోయిందో, ఈరోజు భారతదేశంలోని అన్ని ముస్లిం సోదరుల మనసులో నుంచి తెలుగుదేశం పార్టీ ఇక ఉండదు, ఉండబోదు. ఎందుకంటే పార్లమెంట్ సాక్షిగా మైనార్టీలకి ద్రోహం చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఇది అందరూ చూశారు, ఏ విధంగా పన్నాగం పన్ని ఈరోజు ముస్లిం సోదరుల యొక్క వక్ఫ్ ఆస్తులని దౌర్జన్యంగా తీసుకోదలుచుకున్నారు. వక్ఫ్ అంటే మనము దానం చేయడం. దానం చేసిన ఆస్తుల మీద కూడా ఈరోజు భారతదేశ ప్రభుత్వం కన్ను వేసి కబ్జా చేయాలని చూస్తున్న ఈ పరిస్థితి ఎక్కడ ప్రపంచ దేశాల్లో లేదు. ఇంత నీచ స్థితికి దిగజారిన ఈ భారత ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, దానికి సహకరించిన తెలుగుదేశం ప్రభుత్వం, అలాగే నితీష్ కుమార్ ప్రభుత్వం, అలాగే చిరాగ్ పాస్వాన్ ప్రభుత్వం, వీళ్ళందరూ కూడా కాలగర్భంలో కలిసిపోతారు, మట్టిలో కలిసిపోతారు. ఇదే మాట ఏ పార్టీ అయినా ఇలా కొన్ని కులాలకి, కొన్ని మతాలకి కాల రాయాలి, వీళ్ళని కాలగర్భంలో కలిసి కలిసేలా చేయాలని ఆలోచించే ప్రతి ఒక్క పార్టీ కూడా వాళ్లే కాలగర్భంలో కలుస్తారని ఈ రోజు మేము పత్రికాముఖంగా ముస్లిం సోదరులందరూ మేము తెలియజేసుకుంటూ, ఇక మీదట ముస్లిం సోదరుల మనసులో తెలుగుదేశం పార్టీ అనేది ఉండదు, ఉండబోదు. ఇది సెక్యులర్ పార్టీ కాదు, ఇది పక్కా మతతత్వ పార్టీ అని ఈ రోజు నిన్న పార్లమెంట్ సాక్షిగా చంద్రబాబు గారు తమ యొక్క వాదన వినిపించి దానికి నిదర్శనంగా ఈరోజు ముస్లింలకు వ్యతిరేకంగా ఆ బిల్లును ఆమోదింప చేయడంలో పూర్తి సహకారం పదహారు ఎంపీలతో, రాజ్యసభ సభ్యులతో మన చంద్రబాబు గారు చాలా చాలా ముఖ్యమైన పాత్ర పోషించి ఈరోజు ముస్లిం సోదరుల మనసుల్లో ఆయన నిలిచిపోయారు. ఈ చీకటి రోజులో ఆయన లిఖింపజేసుకున్నారు. ఇక నాకు ముస్లిం సోదరులు అవసరం లేదు, మైనార్టీస్తో నాకు పని లేదు, నా దగ్గర ఉండే మైనార్టీస్ కూడా మీరు వెంటనే వెళ్ళిపోండి, మీతో అవసరం లేదు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ రోజు కూడా ఆయన ఒక మంత్రి పదవి కూడా ఇవ్వలేదు. ఈ రోజు మంత్రి పదవి ఇచ్చి ఈ రోజు ముస్లింని టోటల్ గా కొలాప్స్ చేయాలి, వాళ్ళని నాశనం చేయాలనే ఉద్దేశంతో ముందుకు వస్తున్నారు. కాబట్టి మేమందరూ తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఖండిస్తున్నాం. వెంటనే తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న ముస్లిం సోదరులందరూ అక్కడ రాజీనామాలు చేసి బయటికి రావాలని మేమందరూ ముస్లిం సోదరులను కోరుకుంటూ మేము మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. మాకు మీ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మన అందరికీ తెలుసు, భారతదేశంలో ఒక సంచలనమైన నిర్ణయం తీసుకున్నారు. పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీతో పాటు నితీష్ గారి ప్రభుత్వం, మరి మన దురదృష్టం ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం, వీళ్ళందరూ కలిసి మైనార్టీలకి చేసిన మోసానికి భారతదేశ చరిత్రలో ఇంకా ఎప్పుడు రాదు, ఇంతకుముందు ఎప్పుడు రాలేదు. దీనికి ముఖ్యంగా మనకి వక్ఫ్ బోర్డ్ బిల్ గురించి అమెండ్మెంట్ చేయాల్సిన అవసరమే లేదు. వారు మైనార్టీ ఆస్తులను ఎలా కాజేయాలి ఆ దురదృష్టితో వాళ్ళు ఈరోజు ఈ వక్ఫ్ బిల్ అమెండ్మెంట్ బిల్ని తీసుకురావడం జరిగింది. వాటికి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి, మరి ప్రత్యేకంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. వారి నిరసన ఆడ పూర్తిగా వాళ్ళు స్వేచ్ఛగా వాళ్ళు మనం మైనార్టీల పక్క ఉన్నాం, భారతదేశంలో సెక్యులర్ అందరూ కలిసి కలిసికట్టుగా ఉండాలని చెప్పి వారు మారు వారు నిరు నిరూపించారు. ఈ మూడు ఏదైతే అంశాలు ఉన్నాయో అది వారి సవరణ చేసి ఏదో మైనార్టీల మనసును దోచుకోవాలని చెప్పేసి ఈ వాళ్ళు ఏదైతే చంద్రబాబు ఆలోచించారో అవన్నీ ఏమి జరగవు. ఆ మూడు అంశాలు మీరు ఏవైతే సవరణ చేశారో వాటి వల్ల ఎవరికి ప్రయోజనమే లేదు. అది ఊరికే కంటి తుడిపి చర్యగా తీసుకొని మీరు ఏదో మేము మైనార్టీలకి అండగా ఉన్నామని చెప్పేసి నిరూపించాలని చూస్తున్నారు. వాటి వల్ల ఏమీ జరగదు. రాబోయే రోజుల్లో మీకు తగ్గిన బుద్ధి చెప్తారు. ఎవరైతే తెలుగుదేశం పార్టీలో ఉన్నారో మైనార్టీ సోదరులకు చెప్తున్నాను, ఈరోజు కూడా చెప్తున్నాం, మేము పూర్తిగా ఆ పార్టీని వదిలేసి అందరూ కలిసికట్టుగా మన హక్కుల్ని, మన ఆస్తుల్ని, మన రాబోయే భావితరాల భవిష్యత్తుని కాపాడుకోవాలంటే మన మనం అందరూ కలిసికట్టుగా ఈరోజు రోడ్డు మీద రావాల్సిన అవసరం ఉంది. మన నిరసన కార్యక్రమం తెలి తెలియజేసే హక్కు మన ఈ రాజ్యాంగాన్ని కల్పింది. ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించినప్పుడు ఆ రోజు అందరికీ ఎవరైతే ఏ ఏ కులమైనా ఏ మతమైనా వారి వారి హక్కులతో వారు ఏ ఎవరైనా వాళ్ళు స్వేచ్ఛగా వాళ్ళు బతకచ్చు అని చెప్పేసి మన భారతదేశం మనకు స్వేచ్ఛ ఇచ్చింది. ఆ స్వేచ్ఛతోనే మనం రోడ్లకు వస్తాము. మీరు దయచేసి టీడీపీలో ఉండే తర్వాత మన జనసేన పార్టీలో ఉండే అందరూ మైనార్టీలకు నేను కోరేది ఒకటే అంటే మనం అందరూ కలిసికట్టుగా మన భావితర భవిష్యత్తు కోసం మన మందు పోరా పోరాడతాం. దీంతో మన మన స్వార్థం ఎవరికి ఇక్కడ ఏమీ లేదు. ఈ రోజు కోసం కాదు మనం ఆలోచిస్తాం అనేది, రాబోయే భావితరాల కోసం మనం ఆలోచిస్తున్నాము. మీరందరూ కలిసికట్టుగా మనం అందరూ కలిసి పోరాడదామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఇది పార్లమెంట్లో వక్ఫ్ బిల్లు ఆమోదించడం జరిగింది. దీనికి సహకరించిన మన రాష్ట్ర ప్రభుత్వం కానీ అలాగే బీహార్ ప్రభుత్వం వాళ్ళదే కీలక పాత్ర. ఎందుకంటే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. వాళ్ళు ముస్లిమ్స్ మేలు చేస్తారనేసి ప్రతి ఒక్క ముస్లిం కూడా సంతోషపడి గెలిచిన తర్వాత సంతోషం పడినారు. ఆయన ఈ విధంగా ముస్లింలు గొంతు కోయడం అనేది చాలా బాధాకరము. గతంలో ఈ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లు ఇంట్రొడ్యూస్ చేసినప్పుడు అప్పటి ముఖ్యమంత్రి, ఇప్పటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అలాగే మన రాజంపేట పార్లమెంట్ సభ్యులు మిథునన్న గారు, మిగతా ఎంపీలంతా ఆ బిల్లుని వ్యతిరేకించడం జరిగింది. ఇప్పుడు కూడా రెండో తేదీ కూడా వైఎస్ఆర్ పార్టీలో ఉన్న ఎంపీలు కానీ ఇంకా దాదాపు చాలామంది ఎంపీలు వ్యతిరేకంగా ఓటేశారు. వాళ్ళకంతా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇప్పుడు చంద్రబాబు నాయుడు మొత్తము గొంతు కోసేసి ఈరోజు ఏదో బిల్లు సవరణలో మూడు సబ్జెక్టులు తేవడం జరిగిందనేసి చెప్తున్నారు. అది ముస్లింలకి ఏ విధంగా కూడా సహాయపడదనేసి కూడా తెలియజేస్తున్నాను. ముస్లిం సోదరులు ఉన్న పార్టీలో ఉన్న ముస్లిం సోదరులు కొంతమంది వాళ్ళ నాయకులకి సమర్థించుకోవడానికి ప్రెస్ మీట్లు పెట్టి చంద్రబాబు నాయుడు గారు ముస్లింకి ఇది చేస్తారు అది చేస్తారని చెప్పడం జరుగుతూ ఉంది. ఇది చాలా సిగ్గుచేటు. ఎందుకంటే మీ పదవుల కోసము మీరు కాపాడు మీ పదవులు కాపాడుకునే కోసం మీరు ప్రెస్ మీట్లు ఇస్తున్నారు. మీ మనసు మీద చేయి పెట్టి మీ నాయకుడు చేసింది ముస్లింకి అన్యాయమా న్యాయమా అనేది మీరు ఆలోచించుకొని మీరు నిజంగా ముస్లిం సోదరులకు న్యాయం చేయాలంటే మీ పార్టీలో నుంచి వచ్చి రోడ్ల మీద వచ్చి ఈ బిల్లుని మీ నాయకుని చేత వ్యతిరేకించే విధంగా కూడా పాల్గొనాలనేసి తెలియజేసుకుంటున్నాను. ఏదైనా ఏమైనా ఈ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లు పాస్ కావడం చాలా దురదృష్టకరము. ముస్లింలంతా చాలా అన్యాయం జరిగే విధంగా కూడా ఈ బిల్లు ఉంది. ముస్లింలకు అన్యాయం జరిగేదే కాకుండా వాళ్ళ మనోభావాల మీద దెబ్బ తీయడము, అలాగే ఇప్పుడు మన అంజుమన్ ప్రెసిడెంట్ గారు చెప్పిన విధంగా మసీదులకు కానీ, ఖబ్రస్థాన్లకు కానీ, ఈద్గాలకు కానీ వచ్చే కాలంలో దీని మీద చాలా దెబ్బ ఉంటుంది కాబట్టి ఇది చాలా దు దురదృష్టకరం అనేసి తెలియజేస్తున్నాను.